మీకు తెలుసా? ఢిల్లీ ఢిల్లీలో ఆప్కి వ్యతిరేకంగా పూర్తి చేయడానికి రేసులో, BJP యొక్క హిట్స్ మరియు మిస్ అయినప్పుడు తిరిగి చూస్తే. bpsc chairperson అపాయింట్‌మెంట్ పిల్లో సవాలు చేయబడింది; ఎస్సీ బీహార్ ప్రభుత్వం నుండి స్పందన కోరింది. ప్రకృతి వైపరీత్యాలు రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు మూడు వేలు మంది ప్రాణాలు కోల్పోయాయి; మౌంటైన్ స్టేట్ హిమాచల్ డెత్ టోల్ అగ్రస్థానంలో ఉంది. యుజిసి యొక్క ముసాయిదా నిబంధనలను వ్యతిరేకిస్తూ, రేపు బెంగళూరులో జాతీయ కాన్క్లేవ్కు హాజరు కావడానికి ఏడు రాష్ట్రాల మంత్రులు. మీ శామ్సంగ్ స్మార్ట్ఫోన్ ఎన్ని మరియు ఎంత తరచుగా భద్రతా నవీకరణలను అందుకుంటుంది? ఉర్దూ ప్రెస్ నుండి. దాని వెనుక భాగం ఢిల్లీ ఇల్లీలోని గోడకు. సమస్యలపై బ్యాక్ఫుట్లో ఆప్, బడ్జెట్ కోతలు మైనారిటీ విద్యార్థులకు ద్రోహం చేస్తాయి. బాధ్యతారహిత రాజకీయాలు. పార్లమెంటులో రాజ్నాథ్ సింగ్ కౌంటర్లు Rahul Gandhi China inside inside. ఈ ప్రదేశాలలో డీప్సీక్ యొక్క ఏఐ చాట్బాట్ అనువర్తనం నిషేధించబడింది. కారణం ఏమిటి? నవీకరించబడుతూ ఉండండి. ధన్యవాదాలు.